నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 అక్టోబర్ 2025, బుధవారం సాయంత్రం. ఈరోజు వేసిన బండి మహీంద్రా XUV500 W11 automatic, 2018 June manufacturing, July registration, 75,000 kilometre తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ టాంపరింగ్ కాదు. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. బానెట్కి ఒకసారి పాన పెట్టిర్రు, డిక్కీకి ఒకసారి పాన పెట్టిర్రు. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. Alloy wheels, ABS, four power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన నావిగేషన్ ఉన్న Bluetooth connection, music system, voice commanding, cruise control, push button start వస్తుంది, ఆటో గేరు. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2018 జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 50% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలేదు. 7 seater, white board, Haryana number. ఈ బండికి ఓన్లీ ఎన్ఓసి మాత్రమే వస్తుంది. ఎన్ఓసి రావడానికి కూడా వన్ మంత్ టైం పడుతుంది. ఇన్వాయిస్ రాదు. మీకు ఇన్వాయిస్ లేకుండా రిజిస్ట్రేషన్ అవుతుంది అంటే ఎన్ఓసి తీసిస్తా. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. బండి రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైర్లు మాత్రం కంపెనీ నుంచి వచ్చిన టైర్లు ఉన్నాయి, 50% లోపు ఉన్నాయి రన్నింగ్ టైర్లు. స్టెప్ని ఏమో 100% ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. సన్ రూఫ్ వస్తుంది. ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. కో డ్రైవర్ సైడ్ పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. రైట్ సైడ్ డ్రైవర్ పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. రైట్ సైడ్ డ్రైవర్ సీట్ వెనకాల పిల్లర్లో ఒక air bag, left side co driver seat వెనకాల ఒక ఎయిర్ బ్యాగు, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, డ్రైవర్ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్ డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఆటో క్లైమేట్ వస్తుంది. ఆటోమేటిక్ డీజిల్ బండి, బ్లాక్ కలర్, 75,000 మాత్రమే తిరిగింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. చాలా మందికి ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఇక్కడ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలంటున్నా. వాళ్ళు లోన్ ఎంత ఇస్తామని అడుగుతారు, లేకపోతే నాకు ఒక కారు ఉంది, ఆ కారు తీసుకొని ఈ కారు నాకు ఇవ్వమంటారు. అట్లా కుదురుతుందా సార్? పక్క రోడే మనకు బండి తీసుకొని బండి ఇయ్యడు, ఢిల్లీలో ఇస్తాడని. ప్రతి వీడియోలో చెప్తున్నా అన్న, ఢిల్లీ బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనాలి, ఎక్స్చేంజ్ ఉండదు. మీరు ఇక్కడికి అత్తే రారి, మీకు ఓనర్ ముంగట కూర్చోబెడితే మీరు ఎంతకన్నా మాట్లాడుతారని కూడా చెప్తున్నా. అయినా కానీ మనం ఎంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసినా కావాలనే సతాయిస్తున్నట్టు అనిపిస్తుంది. మొత్తం ఫోన్ అంతా మాట్లాడుతుర్రు, లాస్ట్కు 2 లక్షలు కడతా, మిగతా ఇక్కడికి వచ్చినాక లోన్ పెట్టుకొని ఇస్తా, నువ్వు బండి తీసుకొని రా అంటారు. అట్లా కుదురుతుందా భయ్య? ఆడవాడు గట్లనే ఒకసారి ఇన్నోవా క్రిస్టా పంపిస్తే బిస్కెట్ అయింది ఆ బండి. ఇప్పటికీ మీకో లెక్క సాకు లెక్క వస్తున్నా నేను, మొత్తం పైసలు నేనే కట్టిన దాన్ని. ఫ్రంట్ పొజిషన్లో హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి సార్. 2018 6వ నెల 14 తారీఖు నాడు మధ్యాహ్నం 2 గంటల 24 నిమిషాలకి లైట్ ఫిట్ అయింది. ఫెండర్లకు అయితే పాన పెట్టలే, కానీ బానట్కు ఒకసారి పాన పెట్టిర్రు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. ఇగో ఈ హెడ్ లైట్ కూడా కంపెనీదే సార్. 2018 6వ నెల 8వ తారీఖు 22:48 రాత్రి 10 గంటలకు ఫిట్ అయింది ఈ లైట్.
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లోపల ఏబిఎస్ ఉంది. ఇంజన్లో ఎక్కడ నీళ్ళలో మునిగిన బండి కాదు. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. ఎస్ఐ ఈ ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం షోరూంలో రీప్లేస్ అయింది. సీడీ ఉంది, అంటే 2020 తర్వాత మారినట్టుంది. జరు రన్నింగ్ నాలుగు టైర్లు కూడా కంపెనీ నుంచి వచ్చినవి ఉన్నాయి సార్. స్టెప్ని 100% ఉంది. ఈ 50% లోపే ఉన్నాయి టైర్లు. బండికి సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. ఇగో ఇక్కడ సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఇటొకటి ఇటొకటి. ప్లస్ ఈ పిల్లర్లలో సేమ్ ఆపోజిట్లో కూడా ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఆటో గేరు, ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. 75,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 10,20,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. 7 సీటర్ డీజిల్ బండి, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. మహీంద్రా XUV 500 W11 sir ఇది. డిక్కీ డోర్ కూడా పాన పెట్టిర్రు. Dickey glass original. 18 manufacturing, 18 registration. బండికి back wiper, reverse camera, rear sensors. XUV 500 W11 automatic డీజిల్ బండి. స్టెప్నీ కనబడతలేదు. స్టెప్ని కూడా వాడిర్రు, సిల్ టైర్ లేదు. సారీ, మా వాడిని చూస్తే సిల్ టైర్ ఉందని చెప్పిండు మా వాడు. బండ్లకు ఎక్కడ డోర్లకు రస్టింగ్ లేదు సార్. డోర్లు అన్ని ఫుల్ ఉన్నాయి. కస్టమర్ ఈ బీడింగ్ పెట్టించుకున్నాడు. డోర్లు అన్నీ ఒరిజినలే. బండికి మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. Centre locking system, auto gear, driver seat electric seat ఉంటుంది. క్రూజ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. 75,217 కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఆటో క్లైమేట్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది. ఇంకెంత దూరం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. 10,20,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.